శంకు చక్రాలు భుజ కిరీటాలు గల్లవాడు రాముడే. అలనాడు రాముడు ఉత్తర రాజుల ఉరిదీయ పుట్టిడు, దక్షిణ రాజుల దండించ పుట్టిడు, క్షత్రియ వంశాన్ని చెడదీయ పుట్టిండు రాముడే. చండాపచండు ప్రపంచ ధీరుడు భార్గవి పరశురాముడమ్మా. అలనాడు రాముడే పరశురాముడు మట్టేడు మావరం లోపల కన్న తల్లితో సెలవు తీసుకొని ఒకవేళ అటువంటి బొంగురాల ఆటల కంట వెళ్ళిపోయినమ్మా. ఆటకంట వెళ్ళిపోయిన తాన రామునికి మాటలు కలిగినాయి. బొంగురాల ఆటకంట వెళ్ళిపోయిన తాన భోగాటం కలిగింది రామునికి. కొట్టకు నాకు చిట్ట వరకు నాను ఒకవేళ పిడి గుద్దుల పందెం ఆడినారే. ఆ పిడిగుద్దుల పందెం లోపల రాముడు గుద్దుదామన్న సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినాం రామయ్యా, మీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టవయ్యో అన్నప్పుడే రాముడే పరశురాముడు అని సభ లోపల తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. కానీ ఆ నిండు సభ లోపల తండ్రి పేరు వస్తలేదు. అయ్యో నాలుగేళ్ళ సందన ముళ్ళు గుచ్చుకున్న విధమైతే ఉన్నదా? ఆనకత్తర్ల పోక చెక్కిన సందమైతుంది. ఒకవేళ కనుక ఏమి రామునికి రామ పరశురామ నీకు తండ్రి లేడు రాను, రెండెల్లి కొడుకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముంగిలు లేవు, దొంగెల్లి కొడుకులకు దొరతానం లేదు. తిరుపతి పోయేటి తొవ్వల్ల తీయవేసలకు మీ తల్లి మిమ్మల్ని రామయ్యా. పర్వతం పోయేటి తొవ్వల్ల పచ్చ వెసళ్ళకు మీ తల్లి మిమ్మల్ని, కోమటింటి కొబ్బరి బెల్లానికి మీ తల్లి మిమ్మల్ని. శాడవారి వాడల్ల రాముడు పోకరేకలకు మీ తల్లి మిమ్మల్ని రాము. గౌన్ల వారి వాడల్ల తీయటి కళ్ళుకు లేత ముంజలకు మీ తల్లి మిమ్మల్ని రామ పరశురామ. అసలు కాడి పిల్లలే మీ తల్లి పక్క మొగలైండు రామ పరశురామ. ఒకవేళ కనుకనేమి అటువంటి కన్న తండ్రి వచ్చినాక పిన్న తండ్రి పుట్టావు రామ పరశురామ. అనరాని మాటలు వినరాని శబ్దాలు అంటుండగా ఒకవేళ రాముడు అటువంటి మనసు గాయపడుతున్నది. బావలారా, నాతోని ఆట లోపల గెలవలేక నా తల్లిని గిన్ని మాటలు అంటున్నారా? అయినా నేను పుట్టి పెరిగి 12 ఏళ్ల వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరు నా కనులతో చూడకపోతిని. ఇప్పుడే మట్టేడు మౌనం వెళ్ళిపోయినా తల్లి దగ్గరికి వెళ్ళిపోయినా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి నా తండ్రి పేరు మీకు చెప్పి ఒకవేళ మీతోని మారు పందెంలాడి నీ 7 మంది తల పండ్లు కొట్టి ఈ కాశీ లోపల కొట్టలేని గంగ లోపల స్నానం చేసి అప్పుడు మా తల్లి చేత అన్నం తింటానంట రాముడైనా. చెట్టుకు మాటలాడిండు రామా ఓ రామా, మాటలాడిండే పరశురామ చెట్టుకైనా కాటు పెట్టనే రామో రామ. భార్గవి రాముడే బాల పరశురామ. చెట్టుకు మాటలాడి చెట్టు కాటు పెట్టిండు రాముడే. మట్టేడు బావరము ధరణి బాట వచ్చే ఎల్లమ్మ మేడకమ్మో రామయ్య. ఎల్లమ్మ మేడకు రామ పరశురామ. సాని ఏర వచ్చినాడుగా రామ రామ. ఎల్లమ్మ మేడ ఏర వచ్చి ఆర్చి కూతబెట్టి పిడపలేపోటే రాముడే. ఏడేడు 14 మేడల మీద ఎండి మేడ మీద కూర్చొని ఉన్నది దేవి. అమ్మ అమ్మ అన్న శబ్దం వచ్చి చెవున అరవడ్డప్పుడు చెంబుతోని ఉత్కాలు చేతని వాళ్ళ ఐవార్తికి ఐవార్తి పంచమంగళార్తులు తీసుకొని నా కొడుకు పరశురాముడు ఆటల కంట వెళ్ళిపోయిన నా కొడుకు ఏర వచ్చినట్టు ఉన్నది వేడుకొని వెదురుకొని పొన్నారు మేడ లోపల నింపుకుంటానని చెప్పి చెంబుతోని ఉత్కాలు చేతని వాళ్ళు తీసుకొని కొడుకు బయటికి ఏర వచ్చింది. ఎడమకున్నని వాళ్ళ కుడికి తీసింది, కుడికున్నని వాళ్ళ ఎడమకు తీసింది. ఎర్రగూడు పచ్చగూడు తీసింది, ఎదురు మిత్తు తీసి ఎనుగు లోపలేసింది. కొడుకుని కలియేడు మేడ లోపల వేడుకున్నది. కుమారా పరశురామ, కనుకున్న కన్న తల్లి నా కొడుకు ఎంత ఆకలి కొన్నాడో దూపలు కొన్నాడు అని చెప్పి కడుపు వస్తుంది రామ పరశురామ. అదే చేసుకున్న భార్య అయితే నా భర్త పొద్దున పట్నం పోయిన ఎన్ని పైసలు తెచ్చినా జేబులు విసికి వస్తుంది. రామ పరశురామ, నా చేతన్నందుకు ఏడు పొద్దున ఏడు మాపులైతుంది రామయ్య. తడిబిడి స్నానం చేసి వస్తే పొద్దున భోజనాలు పెట్టేదా కన్న కొడుకు నీకు. భోజనాలు పెట్టేదా కన్న కొడుకు నీకు. ఆడవే భోజనాలు పెట్టేదా కన్న కొడుకు నీకు.
పెట్టేరా కన్న కొడుక నీకు.
పరశురామ ఆకలైన చోట అన్ని వేళల్లో తూపలైన చోట నీళ్ళేడు ఆయన రామయ్యో. అమ్మ రేణుకాదేవి ఎల్లమ్మ నేను ఆటల కంట వెళ్ళిపోయిన తన ఆట లోపల కండ విజయం సాధించిన ఎల్లమ్మ కొడుకు గొప్పవాడు, ఎల్లమ్మ కొడుకు గొప్పవాడు అన్నారమ్మా. వాళ్ళన్న ఆటకు నాకు కడుపు నిండు ఎల్లమ్మో, నాకు ఆకలైతే లేవు దూపలైతే లేవమ్మా.
అని ఆట ముగించుకొని వస్తున్నాగా నాకు ముగ్గురు బ్రాహ్మణోత్తములు అడ్డమై 3 పద్యాలు చెప్పినారే. ఆ పద్యానికి అర్థం దొరకలేదు నా తల్లి రేణుక ఎల్లమ్మ 7 శాస్త్రాలు చదివిందని చెప్పి తల్లి నీ వద్దకొచ్చినానే ఎల్లమ్మ,
నీ వద్దకు వచ్చినానే ఎల్లమ్మ,
నీ వద్దకొచ్చినానే ఎల్లమ్మ.
నీ వద్దకు వచ్చినానే ఎల్లమ్మ,
ఆ పద్యానికి అర్థమైన చెప్పినంకో
పదానికి అర్థమైన ఎప్పమ్మ,
నీ చేత అన్నమైన తింటానమ్మా.
అర్థమైన వింటనమ్మ,
ఇట్లా మాటలాడినాడు రామయ్యో.
రామయ్యో.
అమ్మ ఒకవేళ కనుకనేటువంటి పద్యం పాడనని చెప్పి చీకటి మావరం శివాళ్ళ గద్దె మీద తల్లిని కూసుండబెట్టిండు. చిన్నలు పెద్దలు సీమా సోదరులు కట్టాను కాపులు కమ్మ ఎలబదలు దేశ్ముఖ్ దేశపాండితులు బర్ర షావుకారులు వచ్చిండ్రు. చీకటి మావరం శివాళ్ళ గద్దె మీద కూర్చుండబెట్టి తల్లెత్తు కొడుకై తల్లి ముందర నిలబడి రాముడే అమ్మా ఎల్లమ్మ దేవి ఇత్తు పెట్టకుండా చెట్టు మొలికెట్ల మొలిసినమ్మా, ఇత్తు పెట్టకుండా చెట్టు మొలికెట్ల మొలిసింది, మొగులు లేకుండా వానెట్ల కొట్టినమ్మా, మొగులు లేని వర్షం ఎట్ల కురిసెనమ్మా, కోడి లేని ఆవు ఎట్ల కట్టినమ్మా, కోడి లేకుండా ఆవు ఎట్ల కట్టింది నీవు, మొగుడు లేని పిల్లలా ఎట్ల కన్నావమ్మా, మొగుడు లేని పిల్లలా ఎట్ల కన్నావమ్మా, ఇప్పుడు లేని జన్మము ఎట్లా వచ్చినాదే,
ఎట్లా వచ్చినాయే
ఇంతమంది లోపల నా తండ్రి ఆడ ఉండే, నలుగురి లోపల నాన్నగారు నాడే, ఈ 10 మంది లోపల నా ప్రభు ఆడ ఉండే, దండరెట్టలు వచ్చిండే, దండరెట్టలు వచ్చిండే బాలపరశురామా. ఓ రామా, దండరెట్టలు పట్టిండే బాలపరశురామ. రామా ఓ రామా, ఎర్రనీళ్ళు గుండ ఎత్తిండు బాబా, తెల్లనీళ్ళు గుండ తెచ్చిండు రక్తం రాలే. చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు, చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు. కొమ్మటింటి కొబ్బరి బెల్లాన్ని కన్నవంట, శాలవాని పోత రేఖల కన్నవంట, కౌళ్ళ వారికి కళ్ళు లేక ముందరకు మమ్మల కన్నవామే.
వాళ్ళ నా మాటలకే దేవి ఎల్లమ్మ. వాళ్ళ శెట్టి రాజులు ఒక్కొక్క మాట అంటుంటే నా ఈపు లోపల అమ్ముల బాణాలై కూర్చున్నట్టు ఆయనమ్మా. తండ్రి పేరు చెప్పావే, లేకపోతే నీ ప్రాణము తీస్తానమ్మా.
అలలలలలలా, అలలలలలలా, రామా. ఆటల కంట పోయి మాటలు తెచ్చినావు, బొంగిరాల ఆట కంట పోయి బోగాటం తెచ్చినావు రామా పరశురామ. లాగలాగల కొట్లాడి ఆవుల కాలినట రామా పరశురామ. నువ్వు పాట పాడతానంటే కొడుక పరశురామ, అది వేరే వాళ్ళ పాట కాదు, మన పాట ఉన్నది రా
రామయ్యో
అది మన పాట ఉన్నది రా పరశురామ. అది వేరే వాళ్ళ పాట కాదు నా కొడుక రాముడు, మన పాట ఉన్నది వీరా రామయ్య. ఇక ఓ కొడుక రాముడా రామయ్య, ఇక మన రేణుకా ఎల్లమ్మ. ఇక దమ్మున్న ధరణి మీద పడ్డదమ్మో, ఇక దమ్మున్న ధరణి మీద పడ్డదమ్మా. ఇక డొక్కాల కార్యమైన డొల్లాడబట్టే, ఇక ఎదజల్లు మన్నదమ్మా ఎల్లమ్మకే,
ఎల్లమ్మకే
ఎదజల్లు మన్నదమ్మా ఎల్లమ్మకే.
ఎదజల్లమన్నదమ్మ ఎల్లమ్మకే,
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
పోతే బాయిగా తీనాకాయను, నాకు ముందల పోతే శరముగా తీనాకాయన, నాకు ఎడమ కట్టి కన్నీరు ఎల్లమ్మరే. ఇక ఏరులై సాగబట్టే ఓ దేవుడా, ఇక కుడికంటి కన్నీరు నమ్మ రామ రామే.
ఏరులై పారబట్టే రామరామ
ఇక కుంభవర్షమయ్యి ఊలినాది.
కుంభధార వర్షమయ్యి పూలవట్టే.
ఇక ఓనాద ప్రాణనాద ప్రాణనాద, ఇక ఓనాద ప్రాణనాద ప్రాణనాద.
అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ అయ్యా, ఆ తల్లి కూడా పయ్యబట్టెనమ్మా.
ఎల్లమ్మ.